నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. కొంచెం తక్కువ బడ్జెట్లో కారు కావాలని అయితే నన్ను అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు. సో మేము ఈ రోజు అయితే మీ ముందుకు తక్కువ బడ్జెట్లోకి అయితే ఒక చిన్న కారు అయితే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది నిసాన్ టెరానో అండి, ఎక్స్వి వేరియంట్ అంటే టాప్ మోడల్ అండి ఎక్స్వి అంటే. సో ఇది మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ అండి, సెకండ్ ఓనర్ బండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండి నాలుగు టైర్లు కూడా చూసుకున్నట్లయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ప్రజెంట్కి అయితే టైర్లు ఎంచుకోవాల్సిన అవసరం అయితే లేదు. బ్లాక్ కలర్ వెహికల్ అండి. ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. రెండు వేల ఇరవై ఒకటి వరకు అయితే డెబ్బై వేల అరవై ఎనిమిది డెబ్బై వేల వరకు అయితే సర్వీస్ ఉంది. లాస్ట్ సర్వీసు షోరూమ్ హిస్టరీ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. దాని తర్వాత వాళ్ళైతే కార్ అయితే యూజ్ చేయలేదండి. దాని తర్వాత రెండు సంవత్సరాలు లాక్డౌన్ ఉంది. దాని తర్వాత వాళ్ళు కూడా ఏం యూజ్ చేయలేదు. ఎవరైతే సెకండ్ ఓనర్ కొనుక్కున్నారో వాళ్ళు కూడా అయితే ఏం యూజ్ చేయలేదని చెప్పారు. వాళ్ళ దగ్గర నుంచే డైరెక్ట్ ఉంది. షోరూమ్ ట్రాక్ అయితే రెండు వేల ఇరవై ఒకటి డెబ్బై రెండు వేల వరకు అయితే షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఇంజన్ పరంగా బాడీ పరంగా క్లియర్గా ఉంది, ఏ ప్రాబ్లం లేదు. అందుకే మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఇంకా మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పదిహేను పదవ నెల బండి అండి. సెకండ్ ఓనర్ బండి, Nissan Terrano, diesel vehicle, manual gears అండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఏంటందో కూడా చెప్తాను, చూడండి. బ్లాక్ కలర్ వెహికల్ అండి. కీస్ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వచ్చినటువంటి గ్లాస్ అండి. ఫ్రంట్ గ్లాస్ కూడా ఇప్పటి వరకు అయితే రీప్లేస్ చేయలేదు. మీకు ఇంజన్ కూడా చూపిస్తాను. ఇంజన్ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంది. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. Almost eighty to ninety percent అయితే ఉన్నాయి. ఇప్పుడు టైర్లు కూడా బండికి అయితే ఎంచుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల ఒక కిలోమీటర్లు అండి. రెండు వేల ఇరవై ఒకటి లాస్ట్ వరకు అయితే సర్వీస్ ఉంది దీనికి. షోరూమ్ హిస్టరీ కూడా నా దగ్గర ఉంది, కావాలంటే పంపిస్తాను. మీటర్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. టచ్ స్క్రీన్ అయితే పెట్టించుకున్నారు. ఓకే, చూసుకోవచ్చండి. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. చాబీ లేవయ్యా. ఇంకా బ్యాక్ వ్యూ చూసుకోవచ్చండి. ఇది defogger with wiper with washer ఉంటుంది. ఎక్స్వి అంటే టాప్ మోడల్ అండి.
చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా లాక్స్ కూడా చూసుకోవచ్చు అండి. ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. Hundred percent non accidental vehicle అండి. ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. బూట్ స్పేస్ కూడా కొంచెం పెద్దగా ఉంటుంది దీనికి. బానెట్ ఓపెన్ కర్ భయ్యా. చూసుకోవచ్చు లాక్స్ కూడా. ఒకసారి మీకు కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చండి. బానెట్ కూడా కంపెనీదే, ఎటువంటి రీప్లేస్ అయితే లేదు. ఇది చూసుకోవచ్చండి. చాసిస్ నెంబర్తో పాటే పెడుతున్నాను. దీని స్క్రీన్ షాట్ తీసుకొని కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోండి. నేను ఆల్రెడీ తీయించాను. చూసుకోవచ్చండి. ఇంకా కంపెనీ ఆ స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఇది చూసుకోవచ్చండి. లెఫ్ట్లో ఉన్న అప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, క్లియర్గా ఉంది. బ్యాటరీ చూసుకోవచ్చు, ఆమ్రాన్ బ్యాటరీ. బంద్ కర్ భయ్యా. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. NISAAN TERRANO XV variant అండి, టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్, పదో నెల బండి, సెకండ్ ఓనర్ బండి అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. ఇది కూడా మీటర్ ఎటువంటి మీటర్ అయితే బ్యాక్ అయితే లేదండి. ఎందుకంటే బండి ఇంజన్ కండిషన్ టోటల్గా అంతా చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది. టైర్ చూసుకున్నట్టయితే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. బండికి అయితే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకుని నడుపుకోవడమే, అంత క్లియర్గా ఉంది బండి అయితే. ఇంకా బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైజ్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు అండి, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తే నాకు ఫోన్ ఇస్తాను, నాకు ఫోన్ చేస్తే ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం కండిషన్లో అయితే ఉంది, పర్ఫెక్ట్గా ఉందండి, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. టైర్లు బాగున్నాయి, బాడీ పరంగా బాగుంది, గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు, అన్నీ క్లియర్గా ఉన్నాయి. డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. తక్కువ బడ్జెట్లో, చిన్న బడ్జెట్లో మంచి కార్ అండి ఇది. మూడు లక్షల అరవై ఐదు వేలు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదండి, చాలా అంటే చాలా తగ్గించడం ఉండదండి, కొద్దిగా అంటేనే బార్గెనింగ్ ఉంది. మూడు లక్షల అరవై ఐదు వేలు. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేస్తే ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.
ఇది కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ వస్తాయండి దీనికి, టాప్ వేరియంట్ కాబట్టి. ఓకే సార్, వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నేను ఢిల్లీలోనే ఉన్నాను. మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.